ఈ సినిమా స్టార్ట్ అవగానే ముందుగా Pawan Kalyan Fans అందరూ ఫ్యాన్ తాడు కట్టుకొని ఊరేసుకోవడానికి రెడీగా ఉండండి. ఎందుకంటే మన ఎన్టీఆర్ కి ఒక శక్తి ఇచ్చాడు, నెక్స్ట్ మన వెంకటేష్ ఒక షాడో ఇచ్చాడు, లాస్ట్ మన చిరంజీవి గారికి సినిమా బోలా శంకర్ ఇచ్చాడు.
బోలా. ఆ.
ఇప్పుడు అదే అలాంటి సినిమాయే మన Pawan Kalyan కూడా రాబోతుంది. సో అది చూసి తట్టుకోగలరా? అజ్ఞాతవాసి అన్నారు మొన్నటి వరకు, ఇప్పుడు Meher Ramesh అని మీరు ట్రోల్ చేయడానికి రెడీగా ఉండండి.
ఆ. ఆ. మరి ప్రభాస్ గారికి బిల్లా ఇచ్చాడు కదా, బిల్లా.
ప్రభాస్ బిల్లా ఇచ్చాడు కానీ కమర్షియల్ గా అయితే సినిమా హిట్ అవ్వలేదు భయ్య. జస్ట్ స్టైలిష్ గా చెప్పుకోవడానికి అయితే బిల్లా ఉంది అంతే, సినిమా బ్లాక్ బస్టర్ అని ఎవరు చెప్పలేదు.
ఆ. ఆ. ఆ.
సో అంతే. ఒక
అంటే ఇప్పుడు డైరెక్టర్ ఎట్లా ఉన్నా కూడా పవర్ స్టార్ తో సినిమా చేస్తే పక్కా హిట్ అంటున్నారు కదా కొంతమంది.
అక్కడ ఉంది Meher Ramesh భయ్య, పవర్ స్టార్ కాదు కదా. పవర్ స్టార్ లాంటి క్రేజ్ డబుల్ ఉన్నా సరే అక్కడ సినిమా బోల్తా పడిపోద్ది.
ఆ. ఆ. అంటే ఎందుకు ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు మీరు?
ఎందుకంటే ఆయన హిస్టరీ భయ్య, హిస్టరీ చూస్తే తెలిసిపోతుంది కదా.
ఆ. ఆ.
తీసేవన్నీ ఫ్లాప్, హిట్ మూవీ లేదు కదా.
ఆ. ఇప్పుడు అప్డేట్ అయ్యి ఉండొచ్చు కదా.
సో బ్రో అదేదో సామెత ఉంటది బ్రో, గుర్తు రాలేదు అంతే అది.
ఆ. <laughs> అంటే అన్నం ఉతకడ అన్నం ఉడికిందా చెప్పండి ఒక మెతుకు.
ఆ అంతే. అలాంటిది పది సినిమాలు తీసాడు, ఫ్లాప్ తీసాడు, మళ్ళీ ఈ సినిమా హిట్ అవుద్ది అనుకుంటే మన ఎరితనం, అడిగే మీ ఎరితనం అంతే.
ఓకే, అంటే ఇప్పుడు నేను ఈ క్వశ్చన్ అడిగినప్పుడు మీకు ఏమేమి గుర్తుకొచ్చింది మైండ్ లో?
ఈ సినిమా మీకు ఈ క్వశ్చన్ అడగగానే ఫస్ట్ గుర్తొచ్చింది ప్రొడ్యూసర్స్. అంటే ప్రొడ్యూసర్స్ నెక్స్ట్ సినిమా తీయడానికి ఏ బ్యాంక్ కనవేస్తారో తెలియదు కదా, అది నాకు గుర్తొచ్చింది ముందుగా.
ఆ సార్ మూవీ రిలీజ్ అవుతే పది రూపాయలు టికెట్ పెట్టినా సరే పది లక్షల వరకు దాటుద్ది, పది కోట్లు దాటుద్ది.
అంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి బాస్ మన మెగాస్టార్ గారు, ఆయనతో సినిమా చేసినా కూడా ఆ సినిమా ఫ్లాప్ అయింది. మరి ఇంతో చేస్తే హిట్ అయిందని ఎట్లా చెప్తున్నారు?
Pawan Kalyan క్రేజ్ వేరు బ్రో. ఎన్ని కోట్లు వచ్చినా సరే సెవెంటీ పర్సెంట్ అనాథ అనాథలకి, పేద ప్రజలకి సార్ పెడతారు.
అంటే మెగాస్టార్ కన్నా కూడా ఇంకా క్రేజ్ ఎక్కువ ఉంది అంటారు.
ఇంకా క్రేజ్ మెగాస్టార్ కన్నా పవర్ స్టార్ కి ఎక్కువ క్రేజ్ ఉంది.
అంటే ఏ విధంగా చెప్తున్నారు? రాజకీయాల పరంగానా, సినిమాల పరంగానా?
సినిమా పరంగా అయినా రాజకీయాల పరంగా అయినా సరే, రాజకీయం పరంగా చాలా మంది ఎంత అమౌంట్ ఉంటే అంత దోచుకుంటామని చూస్తారు. Pawan Kalyan సార్ ఎంత వస్తే ఎంత వచ్చింది, మళ్ళీ సార్ సొంత డబ్బులు కూడా పేద ప్రజలకి పెడతారు.
ఇప్పుడు డైరెక్టర్ మీద ఇది నమ్మకం కాదు, జస్ట్ హీరో మీద నమ్మకం అంటారు.
హీరో మీద నమ్మకం, డైరెక్టర్లు ఎలా చేస్తారో ఏమో నాకు తెలియదు, కానీ పవర్ స్టార్ మూవీ ఎవరు చేసినా సరే హిట్ కొడుతుంది.
ఏ సినిమా వచ్చినా కథ ఎట్లా ఉండని జస్ట్ పవర్ స్టార్ కనిపిస్తే చాలు.
పవర్ స్టార్ స్క్రీన్ పైన కనబడితే చాలు.
అంటే మీరు పవర్ స్టార్ కి ఫ్యాన్ గా చెప్తున్నారా, సినిమా ఫ్యాన్ గా చెప్తున్నారా?
నేను పవర్ స్టార్ ఫ్యాన్.
ఓకే, ఎందుకోసమని?
సార్ అక్కడమ్మ ఇక్కడబ్బాయి మూవీలో రీసెంట్ గా కార్లు ఎక్కినట్టుగా నేను రియల్ గా ఎక్కించాను. పవర్ స్టార్ అంటే అంత పిచ్చి.
అంటే ఎందుకోసం ఈ సినిమాలు చూసి అంత పిచ్చా, లేకపోతే క్యారెక్టర్ చూసా, మనిషిని చూసా?
క్యారె మనిషిని చూసి క్యారెక్టర్ని చూసి అన్ని.
ఓవరాల్
సారు నార్మల్ గా షూటింగ్ చేసే టైంలో కూడా ఎవరైనా నాకు ఇలా బాగోలేదు ఎలా అయినా సరే ఎవరికి తెలియకుండా కొన్ని వందల కోట్లు డొనేషన్ చేస్తున్నారు.
సో అట్లా హెల్పింగ్ నేచర్ ఆయన మనస్తత్వం అన్నిటిని బట్టి మీరు ఆయనకు ఫ్యాన్.
ఫ్యాన్.
ఇప్పుడు భోలా శంకర్
ఘోరంగా ఫ్లాప్ అయ్యాయి సినిమాలు అవన్నీ కూడా.
పోయింది, భోలా శంకర్ పోయింది, అదే విధంగా శక్తి కూడా పోయింది, ఆ?
అవును, క్రాంతి సినిమా.
క్రాంతి అవి కొంతవరకు ఆయన చేసింది కంటెంట్స్ ఏంది ఏం కదా తెలియదు మనకు.
ఆ.
ఎక్కడనో తీసుకుపోదాం అనుకున్నాడు, దాని మధ్యలో కొంత కొంతవరకు హైప్ వచ్చింది, కొంతవరకు లో వచ్చింది. ఆ విధంగా కొందరికి నచ్చి నచ్చినట్టుగా ఉండేది, అట్లానే పోయింది. వస్తుంది అనుకుని ఆశించిన డైరెక్టర్ గా కొంతవరకు పోయింది అది. అదే విధంగా ఇప్పుడు మన Pawan Kalyan గారి గురించి నిజం చెప్పాలంటే చాలా క్రేజ్. ఆయన నిజాయితీ పరుడు. అదే విధంగా సినిమాలలో కానీ రాజకీయంగా కానీ నిజానికి పవర్ స్టార్ అంటే ఒక లెవెల్. మరి అట్లాంటి లెవెల్ మనసుతో ఈ మన Meher Ramesh గారు అనేది వచ్చి తీస్తా అంటుండు కదా. ఒకవేళ అదృష్టం బాగుండి దరిద్రం దాపి కొడితే మన కాక హిట్ కావచ్చు. ఏంది
అంటే ఇప్పుడు ఆయన డైరెక్షన్ సరిగ్గా లేకపోయినా కూడా పవర్ స్టార్ గారి క్రేజ్ ను బట్టి సినిమా హిట్ అయింది అనుకుంటున్నారా?
ఇక వంద పర్సెంట్ అంటే డైరెక్టర్ ఆయన కోణంగా ఆయన చూసుకుంటే వంద పర్సెంట్ జనాలు ఏమంటారు అంటే ఫెయిల్ అంటారు.
ఉమ్.
కానీ అన్న మన Pawan Kalyan గారు ఉండరు అంటే ఆయన క్రేజ్ వేరే లెవెల్ ఉంది.
ఉమ్.
పైగా డిప్యూటీ సీఎం పేరును చూసే కొంతవరకు జనాలు హైపిస్తారు. అలాంటిది ఆ మనిషిని పెట్టి నటిస్తున్నాను అని అంటే డైరెక్టర్ని చూసి రారు, ఒక సినిమా పరంగా హీరోని చూసి వస్తారు.
ఉమ్. హీరోని చూసే వస్తారు. అవును. ఇప్పుడు Pawan Kalyan గారి ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఇప్పుడు ఇంత ఫ్లాప్ డైరెక్టర్ తోని చెయ్యొద్దు, అసలు చేస్తే మేము ఒప్పుకోమని ఫ్యాన్స్ అంటున్నారు.
ఇక ఫ్యాన్స్ అన్నది అని అంటే ఇక ఎంతైనా ఘోరంగా ఫ్యాన్స్ అయితే చాలా వరకు అదే ఆలోచిస్తారు.
ఆ. ఉమ్.
ఎందుకంటే ఒక డైరెక్టర్ గా చేసి ఇన్ని సినిమాలు ఫ్లాప్ అయినాయి కదా, మన హీరో మంచిగా కిక్ డైరెక్టర్ బాగా హిట్ కొట్టాలనుకుంటారు.
అవును, వాళ్ళ హీరో మంచి హిట్ డైరెక్టర్ తో చేయాలని. ఉమ్.
ఇక అందరూ అట్లా అనుకుంటే దొంగ దొంగ అని అంటే వెనకాల మేము మూడు అన్నట్ట, మరి ఈయన కూడా ఎట్టుపోవాలి కదా.
సో మొత్తానికి సినిమా చేస్తారు, బాగా మంచి హిట్ అయింది అనుకోరు.
ఏ డైరెక్టర్ని ఆశించేది ఏంది, కొన్ని ఫెయిల్ ఎవరే కొంతవరకు సక్సెస్ఫుల్.
ఉమ్.
అదే విధంగా ఈయన కూడా ఫెయిల్ తోనే సక్సెస్ ఈయన త్రూ నుంచి తీసుకురావచ్చు అనుకోవచ్చు.
అవును.
అట్లనే ఈయన హిట్ అయినా అంటే ఆయన ఇప్పుడు డైరెక్టర్ పేరు వస్తుంది అని అంటే Pawan Kalyan గారితోనే రావచ్చేమో. ఒకవేళ మళ్ళీ హిట్ సినిమాలు తీయనికే ఇక్కడ హిట్ అయినా అంటే రేపు నాడు తగ్గొచ్చు తగ్గకపోవచ్చు. ఇది నేను కోరుకునేది. ఎందుకంటే నేను కూడా ఆయన Pawan Kalyan గారి ఫ్యాన్స్ ని.
Thanks.
అదే విధంగా నేను కూడా ఆయన హిట్ కావాలి, డైరెక్టర్ గారు కూడా ఆయన త్రూ నుంచి హిట్ కావాలని కోరుకుంటున్నాను.
Hit కావాలి.